అండి అందరికీ నమస్తే. నా పేరు పద్మజ శ్రీనివాస్. నేను ఒక వర్కింగ్ ఉమెన్ని. నేను ఛానల్ స్టార్ట్ చేసి రెండు నెలల పద్నాలుగు రోజులైందండి. వాస్తవానికి రెండు వేల ఇరవై రెండులోనే నేను ఛానల్ క్రియేట్ చేశాను. అయినప్పటికీ కొన్ని అనుకోని కారణాల వల్ల షార్ట్స్ కానీ వీడియోస్ కానీ అప్లోడ్ చేయలేకపోయాను. మార్చ్ ముప్పై రెండు వేల ఇరవై ఐదు నుండి షార్ట్స్ అప్లోడ్ చేయడం మొదలుపెట్టాను. కొద్ది కాలంలోనే మీ అందరి ఆదరాభిమానాలు పొందగలిగాను. కానీ ఇప్పటి వరకు మీతో మాట్లాడలేకపోయాను. ఇక నుంచి ప్రతి వారం మూడు వీడియోలు, రోజుకి రెండు షార్ట్స్ అప్లోడ్ చేస్తాను. నేను ఈరోజు తప్పనిసరిగా మీతో మాట్లాడాలి అనుకున్నాను. అది మా ముంగిట్లో నేను వేసే రంగవల్లితోనే ప్రారంభిస్తున్నాను. ఎందుకంటే నాకు ముగ్గులు వేయడం అంటే చాలా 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 ఇష్టం. అందరిలా నేను సన్నగిత్తో ముగ్గులు వేయను. మూడు వేళ్ల మధ్య నుండి ముగ్గుని వదులుతూ వెడల్పాటి గీతను గీస్తాను. అలా ఉంటేనే ఎందుకో నాకు ముగ్గు చాలా బాగా ఉంది అనిపిస్తూ ఉంటుంది. నా ఒక్కదానికే కాదండోయ్, అందరికీ అనిపించబట్టే ముగ్గుల పోటీల్లో నాకు ఎన్నో బహుమతులు వచ్చాయి. నేను వర్కింగ్ ఉమెన్ అని చెప్పాను కదా, జాబ్ చేస్తానని. రోజు ఉరుకుల పరుగుల జీవితం. వచ్చేది ఒక్కరోజు ఆదివారం సెలవు. ఆ ఒక్కరోజు సెలవు పెండింగ్ పనులతోనే సరిపోతుంది. రోజులో అంటే ఎనిమిది గంటలు ఆఫీస్లోనే గడుపుతూ ఉంటాము. ఆఫీస్కి వెళ్ళే ప్రిపరేషన్ కోసం మార్నింగ్ ఒక టూ అవర్స్, జర్నీలో తక్కువలో తక్కువ ఒక టూ అవర్స్, అంటే పది గంటల టైము వెళ్ళిపోతుంది. కనీసం ఒక ఏడు గంటలు నిద్రలో గడిచిపోతుంది. జర్నీ, ఆఫీస్కి వెళ్ళే ప్రిపరేషన్, ఆఫీస్ అవర్స్ అన్నీ కలిపి మొత్తము పంతొమ్మిది గంటల కాలం గడిచిపోతుంది. మిగిలిన ఐదు గంటల్లో మహిళలం కాబట్టి వంట, వార్పు, కుటుంబం కోసం అంతేనండి. టైం అయిపోయింది, ఇరవై నాలుగు గంటలు ఫినిష్. మన కోసం మనం ఏం చేస్తాం? నాకైతే నేను అనేది క్రమంగా కోల్పోతున్నామా అనే ఫీలింగ్లోకి వచ్చేసాను. అందుకేనండి నా కోసం నేను ఈ ఛానల్ ప్రత్యేకంగా చేసుకున్నాను. హౌస్ వైఫ్స్ అంటే కుటుంబంలో మమేకమై ఉంటారు. వారు వారి కోసం, కుటుంబం కోసం టైం కేటాయించగలుగుతారు. అయినా సరే ఎవరైనా మహిళలంటేనే బిజీ బిజీ బిజీ. అందుకే ఏదైనా అంటే ఏదైనా సాధించగలదు ఒక శక్తి. ఈ ఫీలింగ్ నాకు మాత్రం చాలా ఎక్కువగా ఉంటుంది.
అందుకే ఇక్కడ నుంచి మీతో తప్పనిసరిగా కొంత టైం స్పెండ్ చేయాలనుకుంటున్నాను, నా భావాలను పంచుకోవాలనుకుంటున్నాను. నేను ఎలా చేస్తే బాగుంటుందో, ఏం చేస్తే బాగుంటుందో రెస్పెక్టబుల్ కామెంట్స్ రూపంలో తెలియజేస్తారని ఆశిస్తున్నాను. నేను, నాతో పాటు మా శ్రీవారు శ్రీనివాస్ గారు కూడా మీకు మంచి ఎంటర్టైన్మెంట్ ఇస్తామని అనుకుంటున్నాము. మా ఛానల్లో వంటలు, బ్యూటీ టిప్స్, ఆరోగ్య చిట్కాలు కూడా అప్లోడ్ చేయాలని అనుకుంటున్నాము. అంతేకాదండోయ్, ఆయుర్వేదంకు సంబంధించిన చిన్న చిన్న సలహాలు కూడా ఇద్దామనుకుంటున్నాను. ఆయుర్వేద చిట్కాలంటే నేను సంవత్సరాలుగా పాటించేవి, నాకు ఉపయోగపడేవి మాత్రమే. మీకు ఇబ్బంది కలిగినటువంటి చిట్కాలు మాత్రమే చెప్తాను. నాకు ఎలా తెలుసునని అనుకుంటున్నారా? మా తాతగారికి ఈ మొక్కల గురించి, వాటి ఉపయోగాల గురించి మంచి అవగాహన ఉండేది. వారి దగ్గర నుంచి నేను నేర్చుకున్నాను. అందుకే అంత ధైర్యంగా మీకు చెప్తానని చెప్తున్నాను. ఏదేమైనా మీ ఆదరాభిమానాలు మాకు ఎప్పుడు ఇలాగే ఉంటాయని, ఉండాలని కోరుకుంటున్నాను. ఇప్పటికీ మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేయనట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ప్లీజ్. మీ పద్మజ శ్రీనివాస్.